ఏప్రిల్ పదహారు రెండు వేల ఇరవై ఐదున తెలంగాణ విద్యార్థి ఉద్యమకారుల సమ్మేళనంలో పూర్వ విద్యార్థి ఉద్యమకారుడు, భారత నాస్తిక సమాజంలో పనిచేస్తున్న చార్విక గారు మాట్లాడుతూ, మా తాతలు పాడిన పాటలు అక్షరాల మూటలై వారికి చరిత్ర అయింది, మాకేమో చరిత్ర లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు ఆ అక్షరాలను అలుముకున్న మనము మన చరిత్రను మనమే నిర్మించుకోవాలి. దానికోసం మనమంతా ఐక్యంగా ఐక్యంగా ఉద్యమిస్తూ నూతన పోరాటాన్ని ఎంచుకుంటేనే మరో చరిత్రను నిర్మించగలం. మన చరిత్ర మనం నిర్మాణం చేసుకోగలమని. ఒక చరిత్ర నిర్మాణం జరిగితేనే ఒక వ్యవస్థ మార్పుకు గురవుతుంది. ఆ మార్పు మనందరికీ భాగస్వామ్యం కావాలి, సమాన హక్కులు కావాలి అంటూ చార్విక గారు మాట్లాడుతున్నారు.
విద్యార్థి ఉద్యమకారుల సమ్మేళన సభాధ్యక్షులు, నా తోటి ఉద్యమ సహచరులు, ఉద్యమ నాయకులు, మేధావులు, పెద్దలందరికీ, ప్రతి ఒక్కరికి, ముందున్న అక్కలకు, తమ్ముళ్లకు, అన్నలకు అందరికీ పేరు పేరున సామాజిక ఉద్యమ అభివందనాలు. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు.
జోహార్.
రాజుల చరిత్ర ప్రజలది అంటే చెల్లదు చెల్లదు చెల్లదులే, రాళ్లకు పువ్వుల పరిమళం ఎప్పుడు అంటదు అంటదు అంటదులే. రాజుల చరిత్ర ప్రజలది అంటే ఇప్పుడు కాదు ఎప్పటికీ చెల్లదు. అదేవిధంగా రాళ్లకు పువ్వుల వాసన అంటదు. ఎందుకంటే రాజులు ఎక్కడుంటారు? పెద్ద పెద్ద కట్టడాలలో ఉంటారు. పువ్వులు ఎక్కడ పూస్తాయి? శ్రమజీవుల మట్టిలో పూస్తాయి. ఈ మట్టి పరిమళాలు ఆ కట్టడాలను ఎప్పుడూ తాకలేవు. అదేవిధంగా చరిత్రను పాలకులు ఎప్పుడైనా సరే పాలకులు ఎప్పుడైనా సరే పేరు రెడ్డి కావచ్చు, రావు కావచ్చు, వర్మ కావచ్చు, శర్మ కావచ్చు, ముందు పేరు మారుతుంది తప్ప ఇదే ఉంటది. ఈ పాలకులు ఎప్పుడైనా సరే ఈ శ్రమజీవుల, ఇందాక మిత్రులు చెప్పినట్టు ఈ తొంభై మూడు తొంభై మూడు శాతం ఉన్నటువంటి ఉత్పత్తి కులాల, శ్రామికుల, విద్యార్థుల, మహిళల, ఆదివాసీల, దళితుల త్యాగాల మీదనే ఈ రెడ్డిలు, రావులు, వర్మలు, శర్మలు రాజ్యాలు ఏలుతా ఉంటారు, రాజ్యాన్ని నిర్మిస్తూ ఉంటారు. వాటిని కూలగొట్టాల్సిందే, మన చరిత్ర మనం రాసుకోవాల్సిందే. మా మా భద్రాన్ని ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాడు తెలంగాణ ఉద్యమ చరిత్రను రాయడానికి. అయితే అందరూ చేయాల్సినటువంటి పని. అయితే మిత్రులారా, చరిత్ర ఎప్పుడు కూడా మరి ఎవరి చేత రాయబడ్డది, ఎవరి చేత మా కాశీమన్న చెప్తాడు, వాడు రాసేటోడి మాట చరిత్ర అయింది, మా నాన్న పాడేటోడు మా చరిత్ర పుస్తకాలకు ఎక్కలేదు అని చెప్పేసి అని అంటాడు. ఇవాళ సేమ్ మనం ఆ దశలో ఉన్నాం. దశాబ్ద కాలం చూసినాం. సరే, ఇప్పుడు ఇంకో ఏడాదిన్నర అయితే మన చరిత్రను మనం రాయాల్సిందే. పాలకులు ఎప్పుడైనా సరే ఉద్యమకారులను, విప్లవకారులను, చరిత్రకారులను సమాధి చేస్తారు. ఎందుకు వీళ్ళు అంటే ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ఈ వేదిక మీద ఉన్న మనము, ముందున్న మీరు, మనం అందరము అరవై తొమ్మిది ఉద్యమకారుల యొక్క చరిత్రను చదివి తెలంగాణ సమాజం గోసపడ్డది ఇట్లా, మా తెలంగాణలో నీళ్లు, నిధులు, నియామకాలు, మా సంస్కృతి ధ్వంసం చేయబడ్డది, కాబట్టి మేము ప్రాణాలకైనా తెగించి తెలంగాణ తెచ్చుకుంటాం, మాకు ఉద్యోగాలు వద్దురపై, మాకు నీ నీవు ఇచ్చే బడ్జెట్ కేటాయింపులు వద్దురపై, ముందు మా రాష్ట్రం కావాలి, మాకు కావాలి అని నినాదంతో మనం ముందుకు వచ్చినాం. ఇందాక మిత్రులు అన్నట్టు, మా భద్రన్న ముందు మాట చెప్పినట్టు, మొట్టమొదటి తెలంగాణ వచ్చిన తర్వాత శృతి సాగర్లో ఎన్కౌంటర్ అయింది. తెలంగాణ వచ్చి ఆరు నెలలు కూడా కాలే. అంటే చరిత్రకారులను, ఉద్యమకారులను, విప్లవకారులను సమాధి చేసే పని పాలకుడు, అంటే ఇటువైపు ఉద్యమకారుడు ఉన్నప్పటికీ కూడా పాలకుడు అయిపోయింది కాబట్టి మొదలు పెట్టిండు. కానీ మేము ఉద్యమకారులుగా ఈ చరిత్రను మళ్ళా పునాదులేస్తాం, పునాదులేసే పనిలో ఉన్నాము. ఆ పునాదులు వేసే పనిలో భాగంగానే ఇవాళ ఇక్కడ కూర్చున్నాం. అందు అందులో భాగమే చెప్తున్నా, రేపు కాక ఎల్లుండి మా పాప పుట్టినరోజు, ఈ సందర్భంగా వేదిక సందర్భంగా చెప్తున్నా, మా పాప పేరు శృతి, తెలంగాణ తొలి అమరురాలు శృతి. ఆ నువ్వు సమాధి చేసే పని పెట్టుకుంటే మేము పునాదులు వేసే పనిలో భాగంగా వాళ్ళు మా ఇళ్లల్లో పుడతారని చెప్పేసి చెప్తా ఉన్నాం. మిత్రులారా, ఇవాళ కేవలం నాలుగు డిమాండ్ల కోసమే కాదు, ఈ నాలుగు డిమాండ్ల కోసం తెలంగాణ ఉద్యమకారులు రోడ్డెక్కలే. మాకు గుర్తింపు కార్డులు కావాలని మేము ఆనాడు రోడ్డెక్కలే, మాకు హెల్త్ కార్డులు కావాలని మేము ఆనాడు రోడ్డెక్కలే. మా కోదండరామ్ సారు, ఇందాక కోదండరామ్ సారు కొత్త మేము ఉమ్మడి ఖమ్మం జిల్లాలో రెండు రెండు ఉద్యమ విషయాలు చెప్పి నేను ముగిస్తాను. ఉమ్మడి ఖమ్మం జిల్లా అంటే జనరల్గా నేను పుట్టింది కరీంనగర్ జిల్లా, వాస్తవానికి నేను కరీంనగర్ బిడ్డను. కానీ నేను ఉద్యమ ఆల నుండి యూనివర్సిటీ స్థాయి వరకు నేర్చుకున్నదంతా ఖమ్మం జిల్లాలోనే.
అయితే జనరల్గా ఖమ్మం జిల్లా తెలంగాణలో మొట్టమొదటిగా నష్టపోయేది ఖమ్మం జిల్లానే అని చెప్పేసి నేను అక్కడ మొదలుపెట్టిన స్టార్ట్ చేయడం చరిత్ర గురించి చెప్తూ. ఎందుకంటే ఇక్కడ నుంచి మొదలు కొంటే అక్కడ దాకా మొత్తం ఆంధ్ర వలస పాలకులే. మీరు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అక్కడ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిండో లేదో, ఏపీలో ఫ్లెక్సీలు పెట్టిరో లేదో, కానీ ఖమ్మంలో పెట్టిరు ఫ్లెక్సీలు, తెలుసా లేదా? ఇప్పుడు చెప్తున్నా, ఎప్పటిదో చరిత్ర కాదు, ఇప్పుడు చరిత్ర. అంటే అక్కడ తెలంగాణ చరిత్ర అంత ధ్వంసం కాబడతా ఉన్నది. కేవలం ఒక్క జిల్లాలోనే ముప్పై నుంచి నలభై వేల మంది ఆంధ్ర ఉద్యోగస్తులు వచ్చి చేరిర్రు అని చెప్పేసి అని మేము చరిత్ర మాకు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు చెప్పారు, మేము దాన్ని అక్కడ ప్రజల్లోకి తీసుకెళ్ళాం. అయితే మొట్టమొదటిగా నష్టపోయేది ఖమ్మం జిల్లానే. అదొకటే కాదు, తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత ఏడు జిల్లాలను తీసుకుపోయి వాళ్ళకి అప్పచెప్పారు, మీరైతే మంచి మెగా ప్రాజెక్టు కట్టుకోరు అని చెప్పేసి అని. ఎట్లాగైతే మేము తెలంగాణ కోసం కొట్లాడినామో, ఎట్లాగైతే తెలంగాణ కోసం పోలీసు లాఠీ దెబ్బలు తిన్నామో, ఎట్లాగైతే అదే ఉస్మానియా, అరే తెలంగాణ ఉద్యమకారులు ఎవరు రాబాయ్ అని అంటే ఉస్మానియా యూనివర్సిటీలో పది రోజులు ఇక్కడ ఉన్న మేమందరం నిరా ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నాం. గద్దరన్న అన్నాడు, అరే ఏం రాబాయ్ ఉద్యమకారులు ఎక్కడన్నా దీక్ష చేస్తారా అని అన్నాడు. అయినా మేము అందరం కూర్చున్నాం. లాస్ట్కు అందరు వచ్చి మమ్మల్ని దీక్ష విరమించండి అని అంటే వినలేదు. లాస్ట్కు గద్దరన్న వచ్చి మాకు నిమ్మరసం ఇచ్చిండు మా అందరికి. ఇక్కడ స్టాలిన్ అన్న, వజ్రన్న, మన ఇందాక కూర్చున్న మిత్రులందరూ కూడా దీక్ష దీక్ష కూర్చున్నప్పుడు రెండు వందల మంది దీక్ష కూర్చుంటే ఆ దీక్ష విరమించేటప్పటికి దాదాపు ఒక ఇరవై మందిని డైరెక్ట్ హాస్పిటల్లో పడ్డాం. ఆ గాలు రబాయి విద్య ఉద్యమకారులు దాన్ని గుర్తించడానికి ఇంకేం లేదు. నువ్వు ఆ మన నూతనంగా ఏర్పడ్డటువంటి జిల్లాల్లో కలెక్టర్ల కార్యాలయాలు ఓపెనింగ్ వచ్చినావు చూసినావా దొర, పదేళ్ల తర్వాత ఏడెనిమిదేళ్ల తర్వాత అప్పుడు ఆ జిల్లాలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లలో నువ్వు తీసుకుపోయి కూర్చుండబెట్టావు చూడు, అగో గాళ్ళు ఉద్యమకారులు. ఉమ్మడి కొత్తగూడెం జిల్లా కలెక్టరేట్ ఓపెనింగ్ వచ్చినప్పుడు కేసీఆర్ నన్ను మూడు రోజులు అరెస్ట్ చేసి, అప్పటికి నేను ఊపాలో జైలుకు పోయి వచ్చింది. ఇందాక సార్ అన్న చెప్పేది అదే, కేసీఆర్ అంటే మేము ఏమైతే డిమాండ్లు చేసినామో ఆ డిమాండ్ల పరిష్కారంలో భాగంగానే నువ్వు కొత్తగూడెం మెడికల్ కాలేజ్ ఓపెన్ చేసిర్రు. మేము డిమాండ్ పెట్టి పద్నాలుగేళ్ల కిందటనే ఆ డిమాండ్ పెట్టినాం, కొత్తగూడెంలో మెడికల్ కాలేజ్ కావాలని, కొత్తగూడెంలో మైనింగ్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని. అవి చేస్తూ ఉన్న క్రమంలో మేము వాటిని స్వాగతిస్తాం కదా ఉద్యమకారులుగా.
ఎందుకు మమ్మల్ని అరెస్ట్ చేసినావు అని అంటే, ఉద్యమకారుడు ఎప్పుడు కాంప్రమైజ్ కాడు, నిన్ను నిలదీస్తాడు, పాలకుడిని నిలదీస్తాడు. కాబట్టే పాలకుడికి ఉద్యమకారులు అంటే భయం, కాబట్టే పాలకుడు ఉద్యమకారుల చరిత్రను లేకుండా చేస్తాడు, కాబట్టే పాలకుడు మన ఉనికిని లేకుండా చేస్తాడు. కానీ ఇందాక నేను చెప్పినట్టు రెడ్డి, రావు, శర్మ, వర్మలలో కూడా ప్రజాస్వామికవాదులు ఉంటారు. ఆ తోకలు కట్ చేసుకున్నటువంటి విప్లవకారులు ఉంటారు, అభ్యుదయవాదులు ఉంటారు. వాళ్ళను మన గుండెల్లో పెట్టుకోవాల్సిందే, వాళ్ళను మనం తీసుకొచ్చి మన సీట్ల దగ్గర కూర్చుండబెట్టాల్సిందే, వాళ్లకు పెద్దన్న పాత్ర ఇయ్యాల్సిందే. అయితే మిత్రులారా, ఇవాళ మన ముందున్న రెండు కర్తవ్యాలు, నేను ఉమ్మడి ఖమ్మం జిల్లా నుండి ఒకటి ప్రపోజల్ కూడా చేస్తా ఉన్నా, ఆలోచించండి. ఏంటంటే ఇవాళ ఖమ్మం జిల్లా అంటేనే ఆదివాసుల జిల్లా. అక్కడ ఆపరేషన్ కగార్ పేరుతో పెద్ద ఎత్తున ఆదివాసుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఆదివాసుల్ని ప్రభుత్వము హత్యలు, ప్రభుత్వమే అధికారికంగానే హత్యలు చేస్తూ ఉన్నది, వాళ్ళను ఆపరేషన్ కగార్ పేరుతో చంపేస్తూ ఉన్నది. అయితే దీనిపైన కూడా తెలంగాణ విద్యార్థి ఉద్యమకారుల ఐక్య వేదిక, ఎందుకంటే అరవై తొమ్మిదిలో ఉద్యమక తెలంగాణలో గోస గోసపడ్డటువంటి ఉద్యమకారులు, విద్యార్థి ఉద్యమకారులు ఈ దోపిడీ పీడన విముక్తి పొందాలంటే పోరాట మార్గాన్ని ఎంచుకొని అడవి బాటను పట్టినటువంటి వాళ్ళు ఇవాళ శవాలై తిరిగి వస్తూ ఉన్నారు. దాని మీద కూడా మనం స్పందించాలి. అదొక ప్రజాస్వామిక డిమాండ్, ప్రజాస్వామిక ఆకాంక్ష. మన డిమాండ్లలో దాన్ని కూడా చేర్చించడానికి చర్చించండి అని చెప్పేసి అని నేను సభాముఖంగానే మీ ముందు పెడుతూ, మరి చరిత్రను ధ్వంసం చేస్తున్నటువంటి ఈ సందర్భంలో ఒకవైపు గోమూత్రం చరిత్రతో అటొస్తా ఉన్నాడు, ఒకవైపు ఏమో ఉద్యమకారుల చరిత్ర లేకుండా ఇటువైపు వస్తా ఉన్నాయి. ఇటువంటి పరిస్థితులలో మనం మన ఉనికిని, మన చరిత్రను, మనల్ని మనం కాపాడుకుంటూ దీన్ని భవిష్యత్తు తరాల